నమస్తే తెలంగాణ ప్రజలరా. ఇప్పుడు మండలిలా Teenmarmallanna మాట్లాడుతాడు. ఎవరి గురించి మాట్లాడుతాడు? పేద ప్రజల గురించి మాట్లాడుతాడు. ఓన్లీ పేద ప్రజల గురించే. బీసీ, ఎస్టీ, ఎస్సీ, మైనార్టీ, విద్య, వైద్యం గురించి, విద్య గురించి మాట్లాడుతాడు, వైద్యం గురించి మాట్లాడుతాడు. ఇలా ఎన్నో స్కూళ్ళల్లో, హాస్టళ్ళల్లో ఎన్నో విధాలుగా ఇబ్బంది పడకుండా కన్న తల్లిదండ్రులు పిల్లలకు ఫుడ్ లేని క్రమంలో ఎన్నో విధాలుగా ఇబ్బంది పడతారు. ఇదే గత పాలకులు టీఆర్ఎస్ ప్రభుత్వం పల్లా రాజేశ్వర్ రెడ్డి అనేటోడు ఎమ్మెల్సీగా గెలిచిండు. ఏ రోజన్నా మండలిలా ఈ విధంగా ప్రశ్నించిండా ఎప్పటివరకు ఒక్కసారన్నా? ఈ దొంగ ఆస్తులు సంపాదించుకోవడానికి ఎక్కడెక్కడ కబ్జాలు చేయడానికి భూదందాలు, దోపిడీలు, ధమ్కీలు ఇచ్చుకుంటా ఎన్నో విధాలుగా ప్రజలకి ఇబ్బంది పెట్టారు. రక్తం పిండుకొని తాగిర్రు. ఇలా కేటీఆర్ కావచ్చు, కేసీఆర్ కావచ్చు, హరీష్ రావు కావచ్చు, వీళ్ళు ఇంతకుముందు ఎప్పుడన్నా మాట్లాడిర్రా? ఇప్పుడు Teenmarmallanna ప్రత్యేకంగా పేద ప్రజల, పేద వర్గాల గురించి మాట్లాడుతాడు. ఏ గత పాలకులు ఎందుకు సోయలేదు? ఎమ్మెల్యేలు ఉన్నారు, మినిస్టర్లు ఉన్నారు, ఎంపీలు ఉన్నారు, సీఎం ఉండే, ఎవడన్నా మాట్లాడిండా? ఇలా ఎన్నో విధాలుగా కింది స్థాయి కుటుంబాలు ఎన్నో విధంగా ఇబ్బందులు పడుతుంది. కనీసం ఒక్కసారైనా పట్టించుకున్న పాపాన పోలే. ఒక పేదవాడు పోతే, ఒక ఎమ్మెల్యే దగ్గర వైద్యం గురించో, ఏదైనా స్కూల్ ఫీజుల గురించో, ఏదైనా విషయంలో పోతే ఎవడన్నా పట్టించుకున్న పాపాన పోయిందా? ఎవడు కూడా పట్టించుకోలే. ఈ దొంగలు, ఈ ముఠా అనేది ఒకటి ఏర్పడి ఇవాళ ఇంకా రాష్ట్రాన్ని పీడిస్తూనే ఉన్నది. ఇంకా బీఆర్ఎస్ పాలన కొనసాగుతుందని అక్కడక్కడ కొంతమంది చేస్తూనే ఉన్నారు. ఎమ్మెల్యేలు, ఎంపీలు, ఎంపీటీసీలు, ఊళ్ళ పంటి సర్పంచులు ఈ విధంగా ప్రజలను ఇబ్బంది పెడతారు. ఇప్పుడు ప్రజాపాలన కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత స్కూల్ విద్యార్థులు కానీ, హాస్పిటల్ వైద్యం కావచ్చు, రైతు భరోసా, రైతు బీమా కావచ్చు, ఇటు పోతే రైతు మన 2 లక్షల రుణమాఫీ కావచ్చు, ప్రతి ఒక్కటి ఒక్కొక్కటి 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 చేసుకుంటూ వస్తుంది. గత పాలకులు కేసీఆర్ అనేటోడు తెలంగాణ రాగానే ఉన్న రైతు భరోసా ఇచ్చిండా, రైతు బంధు ఇచ్చిండా? ఇయ్యలే కదా. ఒక 2018 నుంచో స్టార్ట్ చేసిండు, అప్పటి నుంచి ఇచ్చుకుంటూ వచ్చిండు. కానీ ఇదే ప్రభుత్వం వచ్చి అంత కొడితే సంవత్సరం అవుతుంది. ఈ సంవత్సరంలో ఇది చేయాలి అది చేయాలంటే ఇప్పటికీ 18,000 కోట్ల రూపాయలు ఏది గవర్నమెంట్ రైతు రుణమాఫీ మాఫీ చేసింది. రైతులను రుణమాఫీ చేసి ఇలా ఒక కొలిక్కి తీసుకొస్తుంది. 500 రూపాయలు బోనస్గా ఇస్తుంది. విద్య గురించి ఎవడన్నా మాట్లాడిన రోజులున్నాయా తెలంగాణ రాష్ట్రంలో? ఇంతమంది ఎమ్మెల్యేలు, ఎంపీలు ఉన్నారు, ఎవడు పట్టించుకున్న పాపాన పోలే. ఇలా Teenmarmallanna అనే వ్యక్తి ఒక్కోడే ప్రజలు ఓటేసి గెలిపించినందుకు ఒక్కోడే మండలిలో ప్రశ్నించి, అదే అప్పుడైతే ఏ విధంగా అయితే ప్రశ్నించిండో ఇప్పుడు అధికారంలో ఉండి కూడా వీళ్ళను మేలుకొల్పుతాడు, తను మేలుకొని గత పాలకులు ఈ విధంగా ఇబ్బందులు, ఈ విధంగా పాలించిర్రు, మనం ఈ విధంగా ఉండొద్దు, పేదవాళ్ళకి ఏదైతే ఉంటాయో అవి బరాబర్ వాళ్ళకి చెందాలనే ఆలోచనతోటి Teenmarmallanna అనే వ్యక్తి ఎమ్మెల్సీగా గెలిచిన తర్వాత ఇవాళ ప్రజల గురించి ఎంతో కొంత ఆలోచించే వ్యక్తి ఏకైక Teenmarmallanna. ఆఫీసులు పలగొట్టిరు, ధ్వంసాలు చేసిరు, ఎన్నో ఇబ్బందులు, కేసులు, 100కు పైచిలుకు రోజులు కేసులు, జైలు జీవితం గడిపిండు. ఎవరి గురించి గడిపిండు? ప్రజలు, నా ప్రజలు బాగుండాలి, నా ప్రజలకు ప్రతి ఒక్క సంక్షేమ పథకాలు పోవాలనే ఆలోచనతోటి Teenmarmallanna అనే ఒక వ్యక్తి ముందడుగేసి ఇలా లక్షల గొంతులలో పోయి కోట్ల గొంతులలో ఒక ప్రశ్నించే గలాన్ని తీసుకొచ్చిన వ్యక్తి Teenmarmallanna. గతంలో ఎన్ని కేసులైనాయి, ఎన్ని ఇబ్బందులు పెట్టిరు ఆయనకు, కనీసం పూటకు తినే పరిస్థితి, మనశ్శాంతిగా తిందామని ఒక రోజు కూడా గడపని రోజులు గడిపిండు Teenmarmallanna. తన టీముల మీద కూడా ఎన్నో ఇబ్బందులు పెట్టిరు. ఏసీపీలతోటి, సీఐలతోటి, ఎమ్మెల్యేలు ఎవరన్నా చిన్న చిన్న మిస్టేక్లు ఏమైనా జరిగితే కూడా వాళ్ళు ప్రతి దానికి ఫోన్లు చేసి బెదిరించుడు. Teenmarmallanna team కంటే అసలు చాలా విపరీతమైన ఇబ్బందులు పెట్టిరు అప్పుడు గత పాలకులు. ఇవాళ ఏక్ నిరంజన్గా Teenmarmallanna మాట్లాడుతాడు. ప్రజలందరూ Teenmarmallannaకు సపోర్ట్గా ఉండాలి, ప్రజాపాలనకు సపోర్ట్గా ఉండి ఈ విధంగా ఇప్పుడు వచ్చే ఎలక్షన్, సర్పంచ్ ఎలక్షన్ కావచ్చు, ఎంపీటీసీ కావచ్చు, జెడ్పీటీసీ కావచ్చు ఉంటాయి. అప్పుడు కూడా మనం వన్ బై వన్ చేసుకుంటూ పోయే ప్రభుత్వం ఇది. ఈ ప్రభుత్వంలో మనం ప్రతి ఒక్కరికి నిలదీసి అడిగే హక్కుని మనం తెలుసుకోవాలి, ఫస్ట్ ప్రశ్నించే తత్వాన్ని పెంచుకోవాలి. అదే గత పాలకులు ఏం చేసిర్రు? ఎక్కడ చూసినా దోపిడీలు, మానభంగాలు, కబ్జాలు ఇవే తప్ప ఏ నరమానవుడన్నా సుఖంగా ఉన్న రోజులున్నాయా? ధరణి వెబ్సైట్ తీసుకొచ్చి దరిద్రాన్ని ఎంట పెడితే ఆ పెంట కడగానికి ఇంకా అయితలేదు. ఇప్పుడు ఈ 2025 నుంచి 24 అంటే 2025 నుంచి కొత్త చట్టాలు వస్తున్నాయి. ప్రభుత్వ ప్రజల భూములు వాటి గురించి ఎన్నో విధాలుగా ప్రభుత్వ ప్రజాపాలన నిర్ణయాలు తీసుకొని ఇలా ఒక వ్యవస్థలో నడుచుకుంటూ పోతూ ఉంది. ఇదే నిన్న మొన్న కేటీఆర్, హరీష్ రావు బ్లాక్ షర్ట్స్ వేసుకొని ఏదో మన బేడీలు వేసుకొని వచ్చారు. ఈ బేడీలు కేసీఆర్కు, కేటీఆర్కి, హరీష్ రావుకు పడాలి. అతి త్వరలో వస్తుంది ఆ సిచ్యువేషన్ అనే వస్తాయి. ఇంతకుముందు కవితమ్మ జైలుకు పోయి వచ్చింది. కవిత గారు ఏది లిక్కర్ కేసులో జైలుకు పోయి 6 నెలలు ఉండొచ్చింది. ఇప్పుడు ఈ ముగ్గురు ఉన్నారు. ఎవరు? కేసీఆర్, కేటీఆర్, హరీష్ రావు. ఈ ముగ్గురు దొంగల్ని కనుక లోపలేస్తే ఇంకా మిగతా కూడా ఇంకా కొంతమంది సోమేశ్వరరావు వాడెవడో ఇంకోడో ఇంకోడో ఉన్నారు. ఇవి ఇంకొకసారి ఏ ప్రభుత్వంలో ఏ ప్రభుత్వాలన్నా కానీ రాజకీయ పరంగా కానీ ఎవరు చేయొద్దు. ప్రజలకు మంచి మేలుగొల్పే ప్రభుత్వాన్ని మా పాలన అందించాలనే ఆలోచనతోటి ఎంతోమంది జనాలు ఓట్లు వేసుకుంటా కూడా వీళ్ళని గెలిపించి ఇలా గద్దెల మీద కూర్చోబెడతారు. ప్రజల గురించి ఆలోచించండి మీరు. ఇప్పటికైనా సూచనలు ఏమైనా ఉంటే ఇవ్వండి, సలహాలు ఇవ్వండి. గత పాలకులు సలహాలు ఇవ్వండి. మీ పల్లా రాజేశ్వరి అనే దొంగ హన్మకొండలో అద్దాల మేడ కట్టి ఏడికెళ్ళి ఏ కష్టపడి తెచ్చిండే? ఎన్ని దిక్కులున్నాయి, కాలేజీలు, స్కూళ్ళు ఎన్నో ఉన్నాయి ఆయనకు, భూములు కబ్జాలని ఎన్నో కేసులు పెట్టి ఎంతోమందికి ఇబ్బంది పెట్టి అందరు రక్తాన్ని పిండుకొని తాగిరు కదా గత పాలకులు. అట్లా కాదు కదా బీఆర్ మన కాంగ్రెస్ పాలన.
ప్రజాపాలన అనేది మంచిగా ఒక సిస్టమ్ ప్రకారంగా చేసుకుంటూ వస్తున్నారు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు. దానికి మీరు తప్పుదారిన పట్టియాలి, ఇంకేదో చేయాలి అని చెప్పి ఎన్ని విధాలుగా చేసినా కానీ మీరు చేసే అంత ఉత్త సంచి కాడ కొట్లాట కేసీఆర్ గారు. మీరు పోతూ పోతూ ఏమున్నది అధ్యక్ష, ఏమున్నది అధ్యక్ష అనుకుంటా వెళ్ళిర్రు. పోతూ పోతూ చినిగిపోయిన సంచి రేవంత్ రెడ్డి గారి చేతిలో పెట్టిపోయారు. అలా వేసేటోడు లేడు, వేస్తే కింద ఆగేటట్లేదు. అంటే కింద పెద్ద బొక్క చేసిపోయారు, 7 లక్షల కోట్లు అప్పు చేసిర్రు. ఇప్పుడు ప్రభుత్వానికి నడపాలంటే చాలా ఏదో చేసుకుంటా దాన్ని అడ్జస్ట్ చేసుకుంటా అటు ఇటు చేసుకుంటా ఇలా 1వ తారీఖు జీతాలు వస్తానంటే ఈ ప్రజాపాలనలు వస్తున్నాయి. సొయ్యలేని ముఖ్యమంత్రి నువ్వు ఇప్పుడు కనీసం అసెంబ్లీకైనా వస్తున్నావా నువ్వు? కొంచెమన్నా సొయ్యి తెచ్చుకో కేసీఆర్ గారు. ఇంత దరిద్రంగా ఉంటారు ఎవడన్నా? మీకు మీరు చేయలే, చేసేటోళ్ళకి చేయనిస్తలేరు. మండలిలా మాట్లాడే Teenmarmallanna లాంటి వాళ్ళు చాలా మంది ఇంకా బయటికి రావాలి. వాని మోచేతి నీళ్ళు తాగుడు, వీని మోచేతి నీళ్ళు తాగుడు అవి బంద్ చేయాలి. బంద్ చేసి ప్రజలకు మంచి పాలన అందించండి. ప్రజలే మీకు వచ్చి ఓట్లు వేస్తారు కదా.